ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి ముఖ్యంగా డిస్ట్రిక్ట్ వైజ్గా ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలో ఆ, ఎన్నెన్ని వేకెన్సీతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు అండ్ దరఖాస్తు ప్రక్రియ ఎప్పటిలోగా పూర్తి చేయాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం చిన్నగా షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి చాలా జిల్లాల్లో మనకు భారీ బిగ్ అప్డేట్ రావడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి విద్యా అర్హతలు కూడా ఏం అడిగారు, విలేజ్ వైజ్గా వేకెన్సీ డీటెయిల్స్ ఏంటి, ఆ పర్టికులర్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, all ఓవర్గా తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలో ఐసిడిసిఎస్ పరిధి ప్రాజెక్టులో ఉన్నటువంటి వన్ ఫార్టీ సెవెన్ ప్రాజెక్టులో కూడా కలిపి మొత్తానికి మనకు fourteen thousand four hundred two twenty eight ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే కొన్ని జిల్లాలు ఇంకా అప్డేట్ కాలేవు, మిగతా జిల్లాలో చాలా అప్డేట్ అయ్యాయి. అయితే ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఆ, ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, టైప్ ఆఫ్ జాబ్స్ ఏమి ఉన్నాయంటే ముఖ్యంగా అంగన్వాడీ టీచర్స్, తర్వాత అంగన్వాడీ వర్కర్, హెల్పర్ ఉద్యోగాలకు సంబంధించి ఎక్కువ సంఖ్యలో ఆ, ఖాళీలను చూయిస్తూ ఆ, మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారండి. మనకు సెవెన్ డేస్లోనే దరఖాస్తు ప్రక్రియ పూర్తి చేసుకోవాలి. అయితే ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలో అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయో ఆ జిల్లాల యొక్క డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అలాగే అప్లికేషన్ చేసుకునేటువంటి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి ఉద్యోగాల కోసం ఈ అంగన్వాడీ ఉద్యోగాలు దరఖాస్తు చేసుకునేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఈ అంగన్వాడీ అప్లికేషన్ ఫామ్స్తో పాటు విద్యా అర్హతలు కావచ్చు, మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద అయితే లింక్ ఇచ్చాను. సో ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నేను మాటల్లో చెప్పడం కన్నా మీరు వన్స్ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ కనుక ఓపెన్ చేసి చూస్తే మీకు ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ లభించేటువంటి ఆస్కారం ఉంటుంది. ఇక మీకు ఏదన్నా సలహా సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం తప్పకుండా వేలాది మందికి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.